Viewers, welcome to my YouTube channel. ఈ రోజు మనం చూడబోయే సారీస్ వచ్చేసి పట్టు సారీస్ అండి. అంటే ప్యూర్ కంచి పట్టు అయితే కాదు, సెమీ పట్టులోనే కానీ మంచి క్వాలిటీ ఉన్నటువంటి సారీస్ అన్నమాట. మనకి సెమీ పట్టు అనేసరికి, ఇమిటేషన్ పట్టు అనేసరికి five fifty, six fifty, seven fifty range నుంచి ఉంటాయి. కానీ క్వాలిటీని బట్టి కూడా ఆ సెమీ పట్టులో మనకి రేట్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. అలాగే నేను కట్టుకున్న సారీ మీ అందరికీ తెలుసు అండి. లాస్ట్ టైం మనం ఇదే కలర్ కాంబినేషన్లో టూ డిజైన్స్ చూపించామన్నమాట. అప్పుడు నేను ఒక శారీ తీసుకున్నాను అని కూడా మీకు చూపించాను. ఆ శారీ మీద బ్లౌజే ఇప్పుడు నేను వేసుకుని చూపిస్తున్నా. ఇక్కడ టూ నెంబర్స్ ఉన్నాయి కదా, ఈ టూ నెంబర్స్కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఈ టూ నెంబర్స్కి గూగుల్ పే ఉంది, ఫోన్ పే కూడా ఉంది. కాబట్టి ఇక్కడ మీరు దీనికే చేస్తే సరిపోతుంది. మళ్ళీ మీరు ఇక్కడ ఆర్డర్ చేసుకున్న వేరే నెంబర్కి చేయండి అలాంటిది ఏమీ లేదు. ఇక్కడ ఉన్న నెంబర్స్కి మీరు గూగుల్ పే అండ్ ఫోన్పే చేస్తే చాలు. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేవు కాబట్టి కొంచెం దయచేసి అది ఎవరు చేయొద్దు. చేసినా కూడా మేము కన్సిడర్ చేయమండి, ఆ అమౌంట్ మాకు చూపించట్లేదు. ఓకే, అందుకని క్లియర్గా వీడియోలోనే చెప్పేస్తున్నాను. మీరు పార్సల్ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి సారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. ఓకే, ప్రాసెస్ ఏంటి అనేది చెప్తాను అండి. శారీ నెంబర్ వన్ నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకుని మాకున్న వాట్సాప్ నెంబర్స్ ఉన్నాయి కదా, ఈ వాట్సాప్ నెంబర్స్ మీద చూ నెంబర్స్లో మీరు పెట్టండి మీరు స్క్రీన్ షాట్ అనేది. ఓకే, తప్పకుండా ఎవ్రీడే ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. అలాగే మొత్తం వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు నచ్చితే కనుక శారీ ఆర్డర్ పెట్టుకోండి. ఇది నేను తీసుకున్న శారీ అనమాట. అది నేను మీకు కట్టుకుని చూపిస్తున్నాను. లాస్ట్ టైమే తీసుకున్నాను, అదే శారీ మళ్ళీ మనకి రీస్టాక్ అయితే వచ్చింది. పెట్టి కూడా ఆల్మోస్ట్ ఒక త్రీ మంత్స్ దాటిపోయినట్టుంది. ఫస్ట్ వచ్చేసి పైన మనకి లెవెండర్ కలర్ అండి. లెవెండర్ కలర్ మీద గోల్డ్ కలర్ జరీ వీవింగ్తో డిజైన్ అనేది మనకి ఇలా ఇచ్చారు. ఇది మనకి సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్, కొంచెం బిగ్ బోర్డర్. మధ్యలో డిజైన్ అంతా కూడా మీరు చూసినట్లయితే మీకు ఇలా కనిపిస్తుంది. డిజైన్ మొత్తం చూడండి ఒకసారి. శారీ మొత్తం ఎండింగ్ వరకు టోటల్గా లుక్ వైజ్ ఎలా ఉంది అంటే మనకి ప్యూర్ కంచిపట్టు శారీస్ కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుందో same as it is look ఉంటుంది అనమాట. ఏ మాత్రం చేంజ్ ఉండదు. సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. రేటు మాత్రం మీ అందరికీ తెలుసు కదా, only one thousand seventy five rupees free shipping అనమాట. క్వాంటిటీ అండ్ కలర్స్ కూడా ఉన్నాయి, నేను చూపిస్తాను కలర్స్ కూడా మీకు. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ శారీకి నేను వేసుకున్నాను కదా అండి, ఇట్లా కొంచెం బాక్సెస్ లాగా జరీ వీవింగ్తో వచ్చినటువంటి బ్లౌజ్ ఇచ్చారనమాట. వేరే శారీస్లో నేను మీకు చూపిస్తాను బ్లౌజ్ ఎలా వచ్చింది అనేసి. ఇది డిజైన్ చేంజ్ అండి. ఈ డిజైన్లో మనం లాస్ట్ టైం ఈ కలర్ తీసుకున్నాం. ఇది టోటల్గా డిజైన్ చేంజ్.
ఇది ఇట్లా చాక్లెట్ బ్రౌన్ కలర్కి కొంచెం రస్ట్ కలర్ కూడా యాడ్ అయితే ఎలా ఉంటుందో ఆ టైప్లో వచ్చింది. శారీ నెంబర్ వచ్చేసి టూ నెంబర్. వీటికి సంబంధించినటువంటి ఫొటోస్ అన్నీ కూడా మన స్టేటస్లో త్రీ నెంబర్స్లో కూడా ఉంటాయి. అంటే మేము ఒక నెంబర్ ఇక్కడ ఇవ్వట్లేదు, ఎందుకంటే అది కొంచెం స్టాప్ చేస్తున్నాం అనమాట. పెట్టిన వాళ్ళు ఆల్రెడీ అలవాటు పడిన వాళ్ళు చేస్తూ ఉంటారని వదిలేసాము. శారీ నెంబర్ వచ్చేసి two number. Sari look wise చూడండి, నేను టోటల్గా బ్యాక్ వెళ్తాను, మీకు ఎలా ఉంది ఏంటి అనేది అర్థమైపోతుంది. క్లియర్గా మీరు చూడాలి, ఇంకా స్నాప్ చూడాలి అనుకుంటే కనుక మా స్టేటస్ అనేది మీరు చూడొచ్చు. డిజైన్ ఇలా హిల్స్ టైప్ ఆఫ్ డిజైన్ వచ్చింది, హిల్స్ టైప్ ఆఫ్ డిజైన్ వచ్చింది. బోర్డర్స్, పళ్ళు, బ్లౌజ్. బ్లౌజ్ కూడా టోటల్గా జరీ వీవింగ్ బ్లౌజ్ వస్తుంది అనమాట. టోటల్ శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. నెక్స్ట్ నేను ఇంకొక శారీ చూపించేస్తాను. ఇప్పుడు గ్రీన్ కలర్లో చూపిస్తున్నాను. ఇది డిజైన్ టోటల్గా చేంజ్ ఉంటుందండి. గ్రీన్ కలర్ అంటే కలర్స్ కూడా లాస్ట్ టైం చాలా మంది అడిగారు, కానీ అప్పుడు మనకి కలర్స్ అనేది అవైలబుల్ లేవు. ఇప్పుడు కలర్స్ టోటల్గా అవైలబుల్ ఉన్నాయి. అలాగే వైట్ కలర్ శారీ ఉంది కదా నా దగ్గర, నేను స్టోన్స్ పెట్టి కుట్టించుకున్నాను, అది ఒకసారి శారీ పట్టరా. ఇది చూడండి, శారీ నెంబర్ త్రీ. ఓకే, దీనికి సంబంధించిన స్నాప్ కూడా పెడతాము, చూడొచ్చు. గ్రీన్ కలర్ బోర్డర్స్ లో వచ్చింది. దీని డిజైన్ మీద ఫోకస్ పెట్టమా. ఇలా డిజైన్ చూడండి, ఇట్లా వచ్చింది హాఫ్ ఫ్లవర్ తో. మొత్తం సారీ అంతా చూడాలి అంటే లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. అదే నేను నా దగ్గరది తీసుకురా ఇలా. ఓకే, శారీలో పళ్ళు అండ్ బ్లౌజ్. శారీ మీకు టోటల్గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఇంకొక శారీ చూపిస్తా. శారీ నెంబర్ ఫోర్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. మంచి కలర్స్ అన్ని ఉన్నాయండి, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది మనకి ఇంతకు ముందు మనం గ్రీన్ కలర్ చూసాం కదా, దాంట్లోనే ఇంకొక కలర్ అన్నమాట. Light colour, cool and pleasant colour వచ్చింది. ఇది మనకి చూడండి ఒక డిఫరెంట్ కలర్ అన్నమాట. అంటే దీన్ని పర్టికులర్ గా ఇది అని చెప్పడానికి లేదు, లైట్ కనకాంబరం కలర్ లాగా కనిపిస్తుంది నాకు. శారీ మొత్తం ఓవరాల్ లుక్ ఇది. ఓకే, టోటల్ గా మనకి సిల్కీ టైప్ ఆఫ్ పట్టు కదా అండి, జారిపోతూ ఉంది. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు, బ్లౌజ్. స్నాప్ పెడతాను స్టేటస్ లో చూడండి, కొంచెం ఫాస్ట్ గా శారీస్ అయిపోతున్నాయి. అలాగే మొన్న మనం చందేరి ఫ్యాబ్రిక్ ఒకటి ఏమా, మొన్న మనం శారీస్ తెప్పించాం కదా, అవి మళ్ళీ రీస్టాక్ కూడా అవుతాయండి. నిన్న మొన్న పెట్టినప్పుడు టోటల్ మళ్ళీ సెకండ్ టైం పెట్టినప్పుడు కూడా అన్ని శారీస్ కూడా అయిపోయాయి. నేను మళ్ళీ రీస్టాక్ అయితే చేపిస్తాను వన్ ఆర్ టూ డేస్లో. అప్పుడు కూడా మళ్ళీ మీరు చూసి తీసుకోవచ్చు. మళ్ళీ కలర్స్ అన్నీ కూడా వస్తాయి అన్నమాట. టోటల్ అన్ని కలర్స్ కూడా మళ్ళీ వస్తాయి. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూసారు కాబట్టి మీకు ఈ శారీస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అలాగే మీ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Okay, love you all, thank you.